అందరికీ టాలెంట్ ఉంటుంది కానీ దాన్ని టాలెంట్ ని మళ్ళీ స్కిల్ సెట్ గా మార్చుకోవడం కొంతమందికే సాధ్యమవుతుంది సో మీ టూ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రోజు అది సాధ్యమవుతుంది అనేసి ప్రూవ్ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను వాటర్ గా ఫాలోఅప్ చేస్తానే ఉంటాను ప్రతి ప్రోగ్రామ్ సార్ మీరు ఆ రోజు ఏదైతే ఉద్దేశం స్టార్ట్ చేశారో అది ఫ్రూట్ఫుల్ అయిందని చెప్పి అనుకుంటున్నాను సార్ రోజు ఇంతమంది కూడా వాళ్ళ కాన్ఫరెన్స్ లో జిల్లా పరిస్థితి ఒక్కొక్కరు కూడా దయాస్మెంట్కి వచ్చి మాట్లాడటంలో ప్రేమించింది ఖచ్చితంగా కాన్ఫరెన్స్ రావచ్చు పెరిగినాయి పెరిగినాయిదా అంతకుముందు ఇంట్లో ఏదో కూర ఒక అన్నం చేసి పిల్లలు స్కూల్ పంపి ఇంకా లైఫ్ ఇంతేనా లేదంటే ఏదో సీనియర్ తీసుకుంటూ అట్లా కాదు నేను కూడా ఏదో సాధించాలి అన్న అనుకొని మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది దానికి తగినట్లుగానే ఎమ్మెల్యే గారు కర్కూల్ మేడం టీమ్ అంతా కలిసి కూడా మీ స్కిల్స్ అన్ని కూడా ఎస్పెషల్లీ మూడు ఇంట్లో ఉన్నారు దానికి మళ్ళీ అప్గ్రేడేషన్ కూడా ఉంది సో అవన్నీ కూడా ఆ స్కిల్స్ నేర్చుకొని మీరు కొత్త ప్రయాణం ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు ఇందాక విస్ట్రీ మేనేజర్ గారు చెప్పినట్లుగా ప్లాన్తో ముందుకు వెళ్ళాలి అంటే ఇప్పుడు చాలా కొత్తగా కనిపిస్తుంటారు అనమాట అన్ని నేను చేయగలను అట్లాగా మన ఏరియా మన టౌన్ లో ఏం రిక్వైర్మెంట్ ఉంది మనం ఏం చేయగలము ఫైనాన్షియల్గా ఎంత వరకు పెడితే మళ్ళీ మనకు రిటర్న్స్ వస్తాయి ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి అంతేకాని ఆవేశంగా మనం ఒక పది లక్షలు లోన్ తీసేసుకొని చేసేసుకుందాం పెద్ద పెద్ద షాప్ పెడదాం అట్లా కాకుండా ఖచ్చితమైన ప్లాన్ తోటి ముందుకెళ్తే మీరందరూ కూడా సార్ చెప్పినట్లుగా ఇందాక మయూర్యుగ్రానికి గ్రాండ్ అని ప్రాసీడస్ అవుతారు టీచర్లు సో మీ అందరికీ కూడా నా తరపున శుభాకాంక్షలు మీకు ఏ అవసరం వచ్చినా కూడా పొందు డిపార్ట్మెంట్ తప్పున మేము ఎప్పుడూ అండగా ఉంటామని కోరుకుంటూ అందరికీ ఆలోచన